సుప్రీం హద్దులు విస్తరిస్తున్నాయా? సుప్రీం హద్దులు విస్తరిస్తున్నాయా అన్నది టైటిల్. భారత రాజ్యాంగంలో న్యాయ సమీక్షకు విశేష ప్రాధాన్యత ఉంది. అలాగే రాష్ట్రపతి పదవికి, అధికారాలకు, బాధ్యతలకు కూడా విశేషమైన ప్రాధాన్యత ఉన్నది. న్యాయ సమీక్ష అనే సూత్రాన్ని స్వేచ్ఛతో నిర్వర్తిస్తున్న సుప్రీంకోర్టు అత్యున్నత రాజ్యాంగ పదవి అయిన రాష్ట్రపతికి ఏ మేరకు పరిమితులు విధించవచ్చు అన్నది ప్రశ్న. భారత పార్లమెంటు ప్రజాస్వామ్యం అత్యంత ఆమోదయోగ్యమైన నిలకడమైన పరిపాలనా విధానంగా కొనసాగడానికి తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ వేసిన పునాది కారణమని చాలామంది అంటుంటారు. అంటే భారత పార్లమెంటరీ ప్రజాస్వామ్యం అత్యంత ఆమోదయోగ్యమైన నిలకడమైన పరిపాలన విధానం సాగడానికి కారణం అన్నమాట. భారత్ ఇది మరింత బలోపేతం కావాలంటే రాజ్యాంగ మూల స్తంభాలైన శాసన, న్యాయ, కార్యనిర్వాహక వ్యవస్థలు పరస్పరం గౌరవంతో స్పష్టమైన అధికార పరిధుల ఆధారంగా పనిచేయడం తప్పనిసరి. దీనికి విరుద్ధంగా ఇటీవల శాసన, రాష్ట్రపతి, న్యాయ వ్యవస్థల మధ్య సంఘర్షణ చోటు చేసుకుని ఆందోళనకరం. ఇలాంటి ఘటనతో ప్రజాస్వామ్యం మనుగడ ప్రశ్నార్థకం కాగలదని మేధావులు అంటున్నారు. రాష్ట్ర శాసనసభలు ఆమోదించిన బిల్లుల విషయంలో నిర్ణయం తీసుకోవడానికి గవర్నర్లకు నెల రోజులు గడువు, రాష్ట్రపతికి 3 నెలల గడువులు విధిస్తూ భారత సర్వోన్నత న్యాయస్థానం ఆదేశించడాన్ని రాజ్యాంగ, రాజకీయ, న్యాయశాస్త్ర విశ్లేషకులు విమర్శిస్తున్నారు. అంటే రాష్ట్ర శాసనసభ ఆమోదించిన బిల్లుల విషయంలో నిర్ణయం తీసుకోవడానికి గవర్నర్కి నెల రోజులే, రాష్ట్రపతికి 3 నెలలు గడువు అనమాట. ఇలాగా గడువులు ఇస్తున్నట్టు భారత సర్వోన్నత న్యాయస్థానం ఆదేశించడాన్ని రాజ్యాంగ, రాజకీయ, న్యాయశాస్త్ర విశ్లేషకులు విమర్శిస్తున్నారు అనమాట. శాసన, న్యాయ, కార్యనిర్వాహక విభాగాల మధ్య స్పష్టమైన హద్దులు ఉన్నప్పటికీ న్యాయ వ్యవస్థ ఈ విధమైన ఆదేశాలతో తన పరిధిని అధిగమించాలని, విస్తరించాలని చూస్తున్నదా అనే అనుమానం వ్యక్తమవుతుందని మేధావులు అంటున్నారు. సర్వోన్నత న్యాయస్థానం ఆదేశాలపై ఉపరాష్ట్రపతి, రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్కర్ తీవ్రంగా స్పందించారట. న్యాయస్థానాలను సూపర్ పార్లమెంట్గా వ్యవహరించాలని భారత రాజ్యాంగ నిర్మాత ఎన్నడూ అనుకోలేదని ఆయన అంటున్నారు. అంటే సూపర్ పార్లమెంట్గా న్యాయస్థానాలు ఆవిర్భవిస్తున్నాయా, సూపర్ పార్లమెంట్గా న్యాయస్థానాలు ఆవిర్భవిస్తున్నాయా అని చెప్తున్నారు అనమాట. మరోవైపు సర్వోన్నత న్యాయస్థానం తన అభిప్రాయంగా రాజ్యాంగం ద్వారా సంక్రమించిన ఏ అధికార వినియోగమైన న్యాయ సమస్యకు అతీతం కానే కాదని స్పష్టం చేసింది. ఈ సందర్భాన్ని రాజ్యాంగ పరిరక్షణగా చూడాలేక వ్యవస్థలు తమ పరిమితులు దాటే ప్రయత్నంగా చూడాలని చర్చ మొదలవుతుంది. సుప్రీంకోర్టు గడువు విధించే సమయంలో గవర్నర్ వ్యవస్థను రాష్ట్రపతి స్థాయితో సమానంగా భావించడం తగునా అన్నది ఆలోచించాల్సిన విషయం. రాష్ట్రపతి, గవర్నర్ రెండు రాజ్యాంగ వ్యవస్థలను వారి వారి పరిమితుల్లో సమాన అధికారాలున్న అసమానులుగా చూడాలి. భారత రాజ్యాంగం ప్రకారం సంపూర్ణమైన ఎన్నిక ద్వారా పదవిలోకి వచ్చే అత్యున్నత ఏకైక అధికార పీఠం కేవలం రాష్ట్రపతి మాత్రమే.
లోక్సభ, రాజ్యసభ సభ్యులు, రాష్ట్రాల కేంద్రపాలిత ప్రాంతాల శాసనసభ్యులు, ఎలక్టోరల్ కాలేజ్ కలిసి రాష్ట్రపతిని ఎన్నుకుంటారు. మిగతా వారంతా రాష్ట్రపతి విచక్షణాధికారం ద్వారా నియమించబడమో లేదా నామినేట్ చేయడమో జరుగుతుంది. కార్యనిర్వహణ వ్యవస్థ, శాసన వ్యవస్థ, న్యాయ వ్యవస్థలు రాష్ట్రపతి అధిపతి. రాష్ట్రపతి చేసే ముఖ్యాతి ముఖ్యమైన నియామకాలు ప్రధానమంత్రి, కేంద్ర మంత్రులు, గవర్నర్లు, సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తులు, ఎన్నికల అధికారులు తదితరులు ఉంటారు. గవర్నర్ వ్యవస్థ ఆది నుంచి తటస్థ వ్యవస్థగా పేరు తెచ్చుకోలేకపోయింది. గవర్నర్ నియామకం ఎప్పుడూ వివాదాస్పదమే. గవర్నర్ తన సంక్రమిత అధికారాన్ని వ్యవధిలోని సహకార సమాఖ్య స్ఫూర్తితో భారతదేశాన్ని ఐక్యంగా ఉంచడానికి ఉపయోగిస్తారని రాజ్యాంగ నిర్మాతలు భావించారు. దురదృష్టవశాత్తు దీనికి పూర్తి భిన్నంగా అందరూ కాకపోయినా మెజారిటీ గవర్నర్లు అధికారంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం ఏజెంట్లుగా పనిచేస్తున్నారని, దుర్వినియోగం చేస్తూ వస్తున్నారని మేధావులు అన్నమాట. కాబట్టి ఈ సందర్భంలో సర్వోన్నత న్యాయస్థానం గవర్నర్ గడువు విధించడం సమంజసమే కావచ్చు. కానీ రాష్ట్రపతిని గవర్నర్తో సమానంగా భావిస్తూ గడువు విధించడం చర్చనీయాంశంగా మారిందట. ఏదైనా మౌలికమైన అంశం రాష్ట్రపతి సరైన ఆలోచన కోసం తీసుకునే సమయంలో సహా అనేక అంశాలు స్వేచ్ఛగా నిర్ణయం తీసుకోవడం అనేది ఆ పదవికి వన్నె తెచ్చే రాజ్యాంగపరమైన అధికారం. అటువంటి విషయంలో సర్వోన్నత న్యాయస్థానం గడువు విధించడం గౌరవభరిత రాజ్యాంగ కర్తవ్యంలో జోక్యం చేసుకోవడంగానే మనం భావించాలి అని మేధావులు అంటున్నారు. భారత రాజ్యాంగం న్యాయ సమీక్ష విశేష ప్రాధాన్యత ఉంది. అలాగే రాష్ట్రపతి పదవికి, అధికారాలకు, బాధ్యతలు కూడా విశేష ప్రాధాన్యత ఉంది. న్యాయ సమీక్ష అనే సూత్రాన్ని స్వేచ్ఛతో నిర్వర్తిస్తున్న సుప్రీంకోర్టు అత్యున్నత రాజ్యాంగ పదవి అయిన రాష్ట్రపతికి ఏ మేరకు పరిమితులు విధించవచ్చు అన్నది చర్చనీయాంశం. ఒకవేళ రాష్ట్రపతి లేదా గవర్నరు కార్యాచరణ మలినమైన ఉద్దేశంతో లేదా రాజ్యాంగ ఉల్లంఘనకు స్పష్టంగా కనిపిస్తూ సర్వోన్నత న్యాయస్థానం ఈ అంశంపై ఆదేశాలు ఇవ్వడం అనేది అతి జోక్యం అవుతుందని చెప్తున్నారు. అసలు రాష్ట్రపతి గవర్నర్ ఆలస్యంపై తీర్పు చెప్పే ముందు న్యాయస్థానాలు స్వయం స్థితిని గుర్తించుకోవడం తగునా? వివిధ స్థాయి న్యాయస్థానాల్లో వేలాది కేసులు దశాబ్దాల పెండింగ్లో కొనసాగుతున్నాయని, అయోధ్య ఎన్నికల అనంతర కేసులు, పౌర వివాదాలు వంటి గుణాత్మక కేసులు మరిన్ని సంవత్సరాల తరబడి కోర్టులు మింటున్నాయని ముందు ఆ అంశంపై సమగ్ర ఆలోచన చేయకుండా సర్వోన్నత న్యాయస్థానం రాష్ట్రపతి గడువు విధించడంపై రాజ్యాంగ నిపుణులు, న్యాయ కోవిదులు చర్చ జరపాలి. ఆలస్యమైన న్యాయం అన్యాయమే అనే సూత్రానికి అనుగుణంగా న్యాయస్థానం సైతం నిర్ణీత గడువులో కేసు పరిష్కార విషయంలో సమయపాలన పాటించేందుకు తగిన చర్యలు తీసుకోవాలని మేధావులు అంటున్నారు. బిల్లులపై నిర్ణయాలను గడువులో తీసుకోవాల్సిన సర్వోన్నత న్యాయస్థానం ఆదేశించిన తీర్పు వెనుక ఉన్న ఉద్దేశం మంచిదే కావచ్చు. అధికార స్వామ్యం ద్వారా ప్రజాస్వామ్య ప్రక్రియలు ఆలస్యం కావడం లేదా వాటికి రాజకీయాలు అంటడం ఇంతవరకు మాత్రమే న్యాయస్థానం పట్టించుకోవాల్సిన అంశం. రాజ్యాంగ విలువలు నిలబెట్టే బృహత్తర ప్రయత్నంలో శాసన, న్యాయ, కార్యనిర్వహణ విభాగాల మధ్య సమన్వయం తప్పనిసరి. నిజమైన మార్పు రావాలంటే రాజ్యాంగపరమైన నియామకాలు రాజకీయ ముసుగు తొలగాలి. రాష్ట్రపతి, గవర్నర్ రాజ్యాంగంలో అక్షరాన్ని మాత్రమే కాదు, ఆత్మను కూడా గౌరవించాలి.
రాజ్యాంగం అక్షరాన్ని కాకుండా ఆత్మను గౌరవించాలి రాజ్యాంగం, గవర్నర్లు కానీ రాష్ట్రపతులు కానీ. అదేవిధంగా న్యాయ వ్యవస్థ కూడా ఇతరులపై ప్రమాణాలు విధించే ముందు తనదైన ఆలస్యంపై స్వయంగా ఆలోచించాలి. ప్రజాస్వామ్య త్రిమూర్తులు న్యాయ, శాసన, కార్యనిర్వహణ వ్యవస్థ పరిమితి లోబడి పోటీతత్వం లేకుండా వ్యవహరించడంలోనే ప్రజాస్వామ్యం స్థిరత్వం ఆధారపడి ఉంది. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.